ఈ Kuwait వాళ్ళతో ఎలా ఉంటుందంటే, ఎక్కడికైనా వెళ్తున్నారు అనగా ఒక 2 రోజుల ముందు, 3 రోజుల ముందు నిద్రపోరు. ఇంకా మమ్మల్ని అయితే సావు దొబ్బుతారు మా ఇద్దరిని కూడా. ఇంకా అయితే ఈతే ఈతే అని చెప్పి రాత్రులు పగలు పడుకోకుండా సదిరిచ్చింది. 2 రోజులు అన్నారు, మూడో రోజు వాళ్ళకి అయిపోయింది సోకు. మళ్ళీ దుకాణం సదిరేయడమే, దుకాణం సదిరేస్తుంది. చూసారు కదా, 2 రోజులు అయిందండి వచ్చి దుకాణం అయితే సదిరేస్తుంది. సదిరేమని వీళ్ళందరూ పోయారు బయటికి. ఇంకా చక్కబెట్టేసి మళ్ళీ వాళ్ళు పోయి వెళ్ళిపోవడమే. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఉంటుంది అసలైన దుకాణం. ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి అన్నీ వెతుక్కొని చేసినప్పటికీ సరిపోద్ది. అసలైన దుకాణం అక్కడ ఉంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది Kuwait వాళ్ళతో. వెళ్ళేదాకా కంగారే, వచ్చేదాకా కంగారే. ఉండే 2 రోజులకి మొత్తం ఇల్లంతా మోసుకొచ్చేస్తారు ఇక్కడికి. మళ్ళీ ఇక్కడ నుంచి మోసుకెళ్ళేప్పటికి వాళ్ళకి ఏంటి, రెడీ అయిపోయి వచ్చి కార్లో కూర్చుంటారు. మోసుకొచ్చేది మేము, మోసుకెళ్ళేది మేము.